AI deep technology అందుబాటులోకి వచ్చిన తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా పోతుంది. ముఖ్యంగా సెలబ్రిటీలకు సంబంధించిన వీడియోలు లీక్ అంటూ నెట్టింట పోస్టులు తెగ వైరల్ చేస్తున్నారు. తాజాగా లీక్ వీడియోలో బారిన పడ్డారు తమిళ హీరోయిన్ Shruthi Narayanan. చెన్నైకి చెందిన 24 ఏళ్ల Shruthi Narayanan తమిళ టీవీ సీరియల్స్లో తన కెరీర్ను ప్రారంభించారు. సినిమాలోకి రావడానికి ముందు సిరగడిక్క, ఆశయ్ వంటి షోల ద్వారా పాపులారిటీ సంపాదించారు. మరోవైపు డిజిటల్ కంటెంట్ ద్వారా సోషల్ మీడియాలో కూడా ఈ భామ క్రేజ్ తెచ్చుకున్నారు. ఇన్స్టాగ్రామ్లో 4,20,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు. నిత్యం గ్లామర్ వీడియోలు, ఫోటోలు షేర్ చేస్తూ యాక్టివ్గా ఉంటున్నారు. ఆమె ప్రైవేట్ వీడియో లీక్ అయిందని, 14 నిమిషాల నిడివి ఉందంటూ కొందరు స్క్రీన్ షాట్స్ పోస్ట్ చేశారు. ఇవి క్షణాల్లోనే వైరల్ కాగా గంటల వ్యవధిలోనే భారీగా వ్యూస్ వచ్చాయి. అయితే ఈ వీడియోల వ్యవహారం అంతా ఏఐ డీప్ ద్వారా క్రియేట్ చేశారని కొందరు కొట్టిపారేస్తున్నారు. ఈ విషయంపై నటి Shruthi Narayanan ఇప్పటి వరకు స్పందించలేదు. తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను ప్రైవేట్ మార్చుకోగా తరువాత మళ్ళీ పబ్లిక్లో పెట్టారు. ఈ వీడియో లీక్ వ్యవహారంపై పోలీసులకు ఎలాంటి ఫిర్యాదులు అందలేదు.